తండ్రి వేరు, కుమారుడు వేరు. అదేంటండి చిన్నప్పటి నుంచి అది విన్నామంటే చిన్నప్పటి నుంచి విన్నారు, ఏం చేద్దాం, కుందేలుకు మూడు కాళ్ళే అని. ఇప్పుడు నాలుగో కాళ్ళు చూపిస్తున్నానుగా. చిన్నప్పటి నుంచి మీరు మూడు కాళ్ళని నమ్మారండి కుందేలుకి, నేనేం చేసేది మరి? నా తప్ప? తండ్రి వేరు, కుమారుడు వేరు. యెహోవా దేవుడే యేసుక్రీస్తు ప్రభువుగా అవతారం మార్చుకొని వచ్చి రక్తం కార్చలేదు. తండ్రి అయిన దేవుడు తన కుమారుని పంపాడు. మీరు ప్రార్థన చేసేటప్పుడు తప్పు చేస్తున్నారు. సందర్భోచితంగా చెప్పేస్తున్నాను, మీరు ప్రార్థనలు చేసేటప్పుడు తప్పు చేస్తున్నారు. తండ్రి మా కోసం ఈ లోకానికి వచ్చి రక్తం కార్చి ప్రాణం పెట్టి తిరిగి లేచావు తండ్రి, నీ గాయపడిన హస్తాల చేత నన్ను కాపాడు తండ్రి, నీ గాయపడిన హస్తాల చేత నన్ను స్వస్థపరచు తండ్రి, నీ సిలువ చాటు నన్ను మరుగుపరచుకో తండ్రి అని మీరు చేసేస్తున్నారు గట్టిగా. అది తప్పు. తండ్రి రక్తం కార్చలేదు, తండ్రి గాయపడలేదు, తండ్రి సిలువెక్కలేదు, అసలు తండ్రి లోకానికే రాలేదు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారుని యందు విశ్వసించు ప్రతివాడు నశించక నిత్య జీవం పొందినట్లు ఆయన తన కుమారుణ్ణి పంపించాడు. మీరు ఎలా చేయాలి ప్రార్థనప్పుడు? తండ్రి నా కోసం నీ ప్రియ కుమారుని పంపావు నాయన, నీ ప్రియ కుమారుని రక్తంలో నా జీవితాన్ని కడిగావు ప్రభువా, ఆయన ఎక్కిన సిలువ చాటున నన్ను మరుగుపరచు ప్రభువా అని మీరు ఆ రీతిగా ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. మార్చుకుంటే అది మంచిది, లేదంటే వాక్య విరుద్ధంగా మీరు ప్రార్థనలు చేస్తున్నట్టే. తండ్రిని తండ్రిగా చూడాలి, కుమారుని కుమారుగా చూడాలి.
కానీ ఈరోజు ఏం చెప్తున్నానో చెప్పనా? నేనును యెహోవా నాకిచ్చిన పిల్లలు, నేనును యెహోవా నాకిచ్చిన పిల్లలు. అక్కడ మాట్లాడుతున్నది ఎవరో చెప్పమంటారా? ఈరోజు యేసు ప్రభు, ఈరోజు యేసు ప్రభు. మరి ఇప్పుడు చెప్పాలి, యేసు ప్రభుకి మనందరం ఎవరో చెప్పండి, ఆనందంగా చెప్పండి. పిల్లలం, పిల్లలం. తప్ప
అది తప్పు.
అడుగుతున్నా, తప్ప?
అది తప్పు. తండ్రిని తండ్రిగా చూడాలి, కుమారుని కుమారుగా చూడాలి.
కాదా? మనం ఆయనకు పిల్లలం.
మీరు ప్రార్థనలు చేసేటప్పుడు తప్పు చేస్తున్నారు. తండ్రి మా కోసం ఈ లోకానికి వచ్చి రక్తం కార్చి ప్రాణం పెట్టి తిరిగి లేచావు తండ్రి, నీ గాయపడిన హస్తాల చేత నన్ను కాపాడు తండ్రి, నీ గాయపడిన హస్తాల చేత నన్ను స్వస్థపరచు తండ్రి, నీ సిలువ చాటు నన్ను మరుగుపరచుకో తండ్రి అని మీరు చేసేస్తున్నారు గట్టిగా. అది తప్పు. అసలు తండ్రి లోకానికే రాలేదు.
అందరినీ మనము నాన్న తండ్రి అన్న ఫీలింగ్తో వాళ్ళని స్వీకరించగలుగుతున్నాం. ప్రాణం పెట్టినవాడు మన కోసం పరితపించేవాడు, తండ్రిలా మనల్ని ప్రేమించేవాడు, పరలోకపు తండ్రి అయిన యెహోవా దేవునితో సమానంగా ప్రేమించేవాడు, సదాకాలం మనతో ఉండేవాడు. ఎందుకు కాడు మనకు తండ్రి?
తప్పు చేస్తున్నారు, మార్చుకుంటే అది మంచిది.
వాక్యము వక్రీకరించబడుతున్నప్పుడు మనము మరింత జాగ్రత్త వహించాలి.